Hi everyone. So మీరు మీ పిల్లలకు సంబంధించి navodaya అప్లికేషన్ ఆన్లైన్ లో అప్లై చేస్తున్నప్పుడు ఒక చోట మనం బ్లాక్ నేమ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మీ పిల్లలు థర్డ్ క్లాస్ ఏ స్కూల్లో అయితే చదివారో, ఫోర్త్ క్లాస్ ఏ స్కూల్లో అయితే చదివారో, ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్లో అయితే చదివారో, అంటే ఈ స్కూల్స్ అనేవి ఏ బ్లాక్ కిందకు వస్తాయి ఏంటి అని చెప్పి మనం బ్లాక్ నేమ్ అనేది ఒకటి ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఈ బ్లాక్ నేమ్ అనేది మనం రాంగ్ గా ఎంటర్ చేయకూడదు. ఒకవేళ మనం రాంగ్ గా ఎంటర్ చేస్తే మీ పిల్లలకు సీట్ వచ్చినా సరే సీట్ అయితే ఇవ్వరు. సో బ్లాక్ నేమ్ ఎంటర్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా మనం ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు తెలియకపోతే తెలుసుకొని ఎంటర్ చేయాలి. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే స్కూల్స్ ఉన్న లొకేషన్ పెట్టి బ్లాక్ నేమ్ అనేది ఎలా ఫైండ్ అవుట్ చేయాలి ఏంటి దాని గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఒక ఫైల్ డౌన్లోడ్ చేయాలి. ఆ ఫైల్ అనేది మనకి navodaya అఫీషియల్ వెబ్సైట్ లో ఉంది. సో ఇప్పుడు మనం navodaya అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి ఆ ఫైల్ డౌన్లోడ్ చేద్దాం. ఎస్ సార్. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో దీన్ని గూగుల్ సెర్చ్ ఏరియా అంటాము. సో ఇక్కడ మీరు సింపుల్ గా navodaya అని టైప్ చేయండి. NAVODAY. ఎవరికైనా ఇదే ప్రాసెస్ అండి. అంటే ఏపీ వాళ్ళు ఎవరైనా సరే మీ పిల్లలు చదివే స్కూల్ బ్లాక్ నేమ్ తెలుసుకోవాలన్నా ఇదే ప్రాసెస్. అలాగే తెలంగాణ వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్. మీరు అలాగే ఈ విధంగానే బ్లాక్ నేమ్స్ అనేవి మీరు తెలుసుకోవాలి. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అంతే. నెక్స్ట్ చూడండి, navodaya విద్యాలయ సమితి. ఎస్, మనకు కావాల్సిన లింక్ అయితే దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. అయితే కిందకు వచ్చేయండి. కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే ఇది చూడండి ఒకసారి, click here to submit online application for class 6 అని కనబడుతుంది కదా, దాని కింద మనకు లింక్ కనబడుతుంది కదా, CBSE ITMS అని, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో కిందకి రండి. కిందకు వస్తే మనకి ఇక్కడ క్యాండిడేట్ కార్నర్ అని కనబడుతుంది కదా, ఆ కార్నర్ లోకి వచ్చేస్తే 1 2 3 4 5 6 చూడండి. సిక్స్త్ లింక్ చూస్తే click here to view block details of Andhra Pradesh. So మీలో ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ సంబంధించి బ్లాక్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే దీన్ని క్లిక్ చేయండి. లేదు సార్ మేము తెలంగాణ వాళ్ళం సార్, తెలంగాణ బ్లాక్ డీటెయిల్స్ మేము తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ కింద చూడండి, click here to view block details of Telangana. నేను మళ్ళీ చెప్తున్నాను, బ్లాక్ నేమ్ అనేది రాంగ్ గా రాయొద్దు. కన్ఫామ్ గా మనం ఆన్లైన్ లో ఎంటర్ చేయాలి. థర్డ్ క్లాస్ చదివిన స్కూల్ అనేది ఏ బ్లాక్ కిందకు వస్తుందో మనం ఎంటర్ చేయాలి. ఫోర్త్ క్లాస్ చదివిన స్కూల్ అనేది ఏ బ్లాక్ కింద వస్తుందో మనం ఎంటర్ చేయాలి. ఈవెన్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న స్కూల్ కూడా ఏ బ్లాక్ కింద వస్తుందో మనం ఎంటర్ చేయాలి. కొంతమందికి ఏంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మూడు కూడా ఒకే స్కూల్లో చదువుతారు. సో ఒక స్కూల్లో చదివినా మూడు క్లాసులు మూడు స్కూల్లో చదివినా సరే మనం అయితే మాత్రం బ్లాక్ నేమ్స్ అయితే ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎగ్జాంపుల్ గా చెప్తాను, అందుకని ఇది క్లిక్ చేస్తాను. Click here to view block details of Andhra Pradesh click చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇదిగోండి మనకు ఒక ఫైల్ డౌన్లోడ్ అయింది. ఇప్పుడు మనం ఫైల్ అని ఓపెన్ చేద్దాం. సో డౌన్లోడ్స్ లోకి వెళ్ళి ఇదిగోండి ఇదే ఫైల్ ఓపెన్ చేసాం. మనకు ఎక్సెల్ ఫైల్ ఓపెన్ అవుతుంది. దీన్ని ఎక్సెల్ ఫైల్ అంటాము. సో జూమ్ చేస్తా ఉండండి, ఇంకా క్లియర్ కనబడుతుంది.
ఇదిగోండి, ఇది ఫైల్ చూడండి, బ్లాక్ అండ్ మండల్ డీటెయిల్స్ కనబడుతుందా? Block and mandal details of Andhra Pradesh JNVST 2024. అలాగే మీరు బ్లాక్ నేమ్ తెలుసుకోవడానికన్నా ముందు రెండు పాయింట్స్ అనేవి మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆ రెండు పాయింట్స్ ఏంటంటే, మీ పిల్లలు ఏ క్లాస్ అయితే చదువుతున్నారో, ఆ ఉన్న ఏ క్లాస్ అయితే చదువుతున్నారో ఆ స్కూల్ అనేది ఏ మండలంలో ఉంది, అలాగే ఏ డిస్ట్రిక్ట్ లో ఉంది. ఈ రెండు పాయింట్స్ మైండ్ లో పెట్టుకుని మాత్రమే బ్లాక్ డీటెయిల్స్ అని ఫైండ్ అవుట్ చేసుకోవాలి. క్లియర్ గా అర్థం కానీ? సో ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి, మా పిల్లలు చదువుతున్న థర్డ్ కానీ ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ ఈ చదువుతున్న స్కూల్స్ అనేవి ఏ మండలంలో ఉన్నాయి, అలాగే ఏ డిస్ట్రిక్ట్ ఏ జిల్లాలో ఉన్నాయి కన్ఫర్మ్ చేసుకోండి. చేస్తున్నారు కదా. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడికి వస్తే ఇదిగోండి name of the new district. ఇటువైపు ఇక్కడ మీకు ఏవైతే కనబడుతున్నాయో ఇవన్నీ కూడా న్యూ డిస్ట్రిక్ట్ నేమ్స్. రీసెంట్ గా I mean 1 or 2 years back మనకి కొన్ని ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ పోయి న్యూ డిస్ట్రిక్ట్స్ వచ్చినాయి కదండి. సో ఇక్కడ రెండు రాశారు మనకి, name of the new district ఇదిగోండి, name of the old district, ఇటు పక్కన ఉన్నవన్నీ కూడా ఓల్డ్ డిస్ట్రిక్ట్స్. ఇదిగోండి name of the JNV district before bifurcation, అంటే విభజన జరగక ముందు ఉన్న డిస్ట్రిక్ట్స్. ఆ తర్వాత కొత్త జిల్లాలు వచ్చిన కూడా ఆ పేర్లు కూడా ఇక్కడ రాశారు. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు ఏ డిస్ట్రిక్ట్ అనుకున్నారో డిస్ట్రిక్ట్ చూసుకోండి, మీ ఇష్టం. న్యూ డిస్ట్రిక్ట్ అయినా సరే మైండ్ లో పెట్టుకోవచ్చు, న్యూ డిస్ట్రిక్ట్ కూడా మైండ్ లో పెట్టుకోవచ్చు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కృష్ణా గురించి మాట్లాడుకుంటా. ఇదిగోండి ఇక్కడ నుంచి చూసా ఈ కృష్ణ. సో మా అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా డిస్టిక్ లో చదువుతున్నాడు, ఓకేనా, కృష్ణా డిస్టిక్ లో చదువుతున్నాడు. ఇక్కడికి వస్తాం. ఆ తర్వాత ఏం చెప్పి మీకు మండలం పేరు కూడా గుర్తు పెట్టుకోమని చెప్తున్నా. ఆ స్కూల్ ఉన్న మండలం ఏంటి, ఒకవేళ ఆ స్కూలు మొవ్వలో గాని చల్లపల్లిలో గాని ఘంటసాలలో గాని ఉందనుకోండి, చూడండి ఘంటసాల అనుకోండి. సో మనకి ఆ స్కూల్ అనేది ఏ బ్లాక్ కింద వస్తుందండి, ఇదిగోండి మొవ్వలోకి వస్తుంది. ఇదిగోండి నేమ్ ఆఫ్ the block రాస చూడండి, name of the block. Yes, next ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఎన్టీఆర్ డిస్టిక్ లో వద్దాం. ఇక్కడ ఎన్టీఆర్ డిస్టిక్ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మండలం పేరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూసుకున్న మండలం ఉందో చూసుకోండి. ఎన్టీఆర్ డిస్టిక్ లో ఆ మండలం, మనం ఏ మండలం అయితే అనుకుంటున్నామో, మన పిల్లలు చదువుతున్న స్కూల్ ఉన్న మండలం ఏదైతే అనుకున్నామో ఆ మండలం ఫర్ ఎగ్జాంపుల్ విస్సన్నపేట గాని, రెడ్డిగూడెం గాని, నెక్స్ట్ చాట్రాయి గాని, ఈ మూడు అనుకోండి. సో ఈ మూడు ఒకవేళ ఏదైనా అయితే దానికి సంబంధించి బ్లాక్ వచ్చి మనకి ఇదిగోండి విస్సన్నపేట అవుతుంది. ఆ విధంగా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ కర్నూలు అనుకోండి. ఒక స్టూడెంట్ చదువుతున్న డిస్టిక్ వచ్చి, డిస్టిక్ జిల్లా మన కర్నూలు అనుకోండి. కర్నూలు ఇక్కడ ఉంది కదా, ఇదిగోండి కర్నూలు ఇక్కడ ఉంది. సో దీని స్ట్రైట్ గా వచ్చేస్తే ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కర్నూలు. మనకి యాక్చువల్లీ చెప్పాలంటే కర్నూలు ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. సో అయితే మనం ఏం చేయాలంటే మండలం పేరు గుర్తుపెట్టుకోండి. ఆ మండలం వీటిలో ఉందని చూసుకోండి. అడోని గాని, నెక్స్ట్ కౌతలం గాని, కోసిగి గాని, నెక్స్ట్ అల్లూరు గాని, నెక్స్ట్ హోలగొండ గాని, నెక్స్ట్ ఈ విధంగా చూసుకోండి. వీటిలో ఏదైనా నేమ్ మీరు అనుకున్న మండలం అనుకోండి. అప్పుడు మీరు అనుకోవాలి ఈ నాలుగిట్లకి సంబంధించి బ్లాక్ వచ్చేమో అదోని, అలాగే వీటికి సంబంధించి బ్లాక్ వచ్చి మనకు అలు, ఈ విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకా చూద్దాం.
ఏ ఊరు చూద్దాం నెక్స్ట్ ఇక్కడ రండి. ఇప్పుడు తిరుపతి చూద్దామండి. తిరుపతి ఇదిగోని తిరుపతి ఇక్కడ ఉంది కదా, ఎస్ తిరుపతి ఇక్కడ ఉంది, ఇంకో చోట ఉంటుందండి తిరుపతి. ఇదిగోని కింద కూడా చూసారు తిరుపతి, ఇదిగోని తిరుపతి. కాకపోతే ఇంతకు ముందు ఓల్డ్ డిస్టిక్ నెల్లూరు, దాంట్లో కొన్ని వాటిని తిరుపతికి చేశారు కదా అవి ఇవి. సో తిరుపతిలోకి వస్తే ఫర్ ఎగ్జాంపుల్ మనం చదువుతున్న పిల్లలు ఉన్న స్కూల్ అనేది గూడూరు మండలంలో కానీ, మనుబోలు మండలంలో కానీ, సైదాపురంలో కానీ వీటిలో ఉందనుకోండి, మనం ఏం బ్లాక్ రాసుకోవాలి? గూడూరు రాసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కావలి కానీ, నెల్లూరు చెప్పినప్పుడు కావలి కానీ, బోగోలు కానీ, జలదానికి వీటికి సంబంధించి ఏ మండలం అయినా సరే దానికి సంబంధించి బ్లాక్ వచ్చి మనం కావలి రాసుకోవాలి. సో ఈ విధంగా జస్ట్ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ పాయింట్, మీ పిల్లలు చదువుతున్న స్కూల్ అనేది ఏ మండలంలో ఉంది, ఏ జిల్లాలో ఉంది, రెండు పేర్లు పెట్టుకోండి. సో ఫస్ట్ ఇక్కడ జిల్లా పెట్టి రావాలి. ముందు ఫర్ ఎగ్జాంపుల్ విజయనగరం అనుకోండి, విజయనగరం అనుకోండి, ఇక్కడ విజయనగరం దాకా వచ్చేయండి. విజయనగరం దాకా వచ్చిన తర్వాత ఆ విజయనగరం స్ట్రైట్ గా ఉన్న ఇటు పక్క ఉన్నవన్నీ కూడా, ఇటు పక్క ఏవైతే కనబడుతున్నాయో ఇవన్నీ కూడా మండలాల పేర్లు అనమాట. ఆ విజయనగరంలో మీ స్కూల్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ భోగాపురం మండలంలో ఉందనుకోండి, భోగాపురంలో మండలం ఉంటే మనం ఏం రాసుకోవాలి? బ్లాక్ నేమో భోగాపురం అనే రాసుకోవాలి. అలా కాకుండా నెక్స్ట్ బొబ్బిలి కానీ, సీతానగరం కానీ, బలిజిపేట కానీ, వీటిలో నెక్స్ట్ చీపురుపల్లి కానీ ఇలా ఉన్నాయనుకోండి. చెప్తున్న ఇక్కడ ఉన్న పేర్లు అనేవి ఇక్కడ బ్లాక్ నేమ్ దేనికి ఎదురుగా అయితే ఉందో ఆ బ్లాక్ నేమ్ అయితే రాసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ కొత్త వలస కానీ, లంకవరపుపేట కానీ, వేపాడ కానీ, నెల్లిమర్ల, ఈ మూడింటికి సంబంధించి కొత్త వలస అని బ్లాక్ నేమ్ అవుతుంది. అలా కాకుండా నెల్లిమర్ల కానీ గుర్లా కానీ అనుకోండి, దానికి సంబంధించి బ్లాక్ నేమ్ వచ్చి నెల్లిమర్ల అవుతుంది. ఇదిగోండి చూసారా? సో ఈ విధంగా మీరు ఏం చేయొచ్చు అంటే బ్లాక్ నేమ్స్ అని తెలుసుకొని ఆ తర్వాత మాత్రమే అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఇది ఏపీకి సంబంధించి. మీరు ఒకళ్ళు తెలంగాణ స్టూడెంట్స్ అనుకోండి, తెలంగాణ సంబంధించి బ్లాక్స్ తెలుసుకోవాలనుకోండి, సేమ్ లాజిక్. ఇది కూడా ఇక్కడ click here to view block details Telangana, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఫైల్ ఓపెన్ అవుతుంది కదా. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే డౌన్లోడ్స్ లోకి వెళ్ళి ఆ ఫైల్ అనేది ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేశాను. సో మనకి ఒక ఎక్సెల్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది మనకి. దీన్ని ఇప్పుడు నేను జూమ్ చేస్తాను. ఇప్పుడు జూమ్ సేమ్ ప్రాసెస్ ఏపీకి అలాగే చూస్తాం, తెలంగాణ కూడా అలాగే చూడాలి. ఎస్ ఇదిగోండి. సో ఇవన్నీ కూడా ఇదిగో నేమ్ ఆఫ్ the district ఇక్కడ చూడండి, ఇక్కడేమో నేమ్ ఆఫ్ the district, ఇక్కడ name of the new district. So మీ ఇష్టం, మీది ఒకవేళ న్యూ డిస్టిక్ అనుకోండి ఇటువైపు చూసుకోండి, న్యూ డిస్టిక్ అయితే ఇటువైపు చూసుకోండి, ఓల్డ్ డిస్టిక్ అనుకోండి ఇటువైపు చూసుకోండి. సేమ్ లాజిక్ ఇదిగోండి ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ డిస్టిక్ ఒకవేళ వనపర్తి అయితే అది కూడా న్యూ డిస్టిక్ వనపర్తి, ఇదిగోండి న్యూ డిస్టిక్ నేను సేవ్ చేస్తాను. ఓకే ఇదిగోండి, మీరు ఒకవేళ వనపర్తి అయితే వనపర్తి డిస్టిక్. ఓకే నెక్స్ట్ ఆ వనపర్తి డిస్టిక్ లో మీరు ఏదైతే మండలం అనుకున్నా ఆ మండలం ఇట్లా ఏదైనా ఉందో చూడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోని గోపాలపేట గాని పెబ్బేరు గాని వీటిలో ఏ మండలం అయినా సరే వాటికి సంబంధించి బ్లాక్ ఏవి రాసుకోవాలి, మనం వనపర్తి అనే రాసుకోవాలి. అర్థమవుతుందా? సో ఈ విధంగా మీరు ఈ పాయింట్స్ అన్ని మైండ్ లో పెట్టుకొని మీ పిల్లలు ఏ స్కూల్ అయితే చదువుతున్నారో ఆ స్కూల్ ఉన్న లొకేషన్ యొక్క మండలం అనేది ఐడెంటిఫై చేసుకుని ఆ మండలం పెట్టి మనం బ్లాక్ నేమ్ అని తెలుసుకోవచ్చు. సో వీడియో అయితే అందరికీ అర్థం చెప్పాలనుకుంటున్నాను. వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.